Brain-Gut Connection అనేది చాలా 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 అద్భుతమైన సైన్స్ అండి. అది నేను రాసిన happy brain happy life happy health సంబంధించిన చదువుకోండి. ఈ హార్మోన్స్కి బ్రెయిన్కి చాలా లింక్ చాలా క్లియర్గా చెప్పాను. అలాగే మైండ్ బాడీ కనెక్షన్ అనే బుక్లో కూడా చాలా క్లియర్గా చెప్పాను. ఎవరికైతే స్ట్రెస్ ఎక్కువ ఉందో, ఎవరికైతే యాంగ్జైటీ ఎక్కువ ఉందో ఆటోమేటిక్గా ఈ బ్రెయిన్ సంబంధించినంతా కూడా దీన్ని కొడుతుందండి. బ్రెయిన్-గట్ కనెక్షన్ ఉంటుంది దీన్ని. గట్ బ్రెయిన్ యాక్చువల్గా కడుపుని ఏమంటారంటే సెకండ్ బ్రెయిన్ అంటారు. నీ కడుపులో ఏమైనా గడబడ వస్తే బ్రెయిన్ సరిగ్గా పనిచేయదండి. ఎటువంటి ఫుడ్డు అటువంటి హెడ్డు, ఎటువంటి ఫుడ్డు అటువంటి హెడ్డు, ఎటువంటి ఫుడ్డు అటువంటి హెడ్ అని నేను ఎప్పుడు కూడా జోకులుగా క్లాసులో చెప్తుంటాను. నువ్వు కడుపులో ఏమిస్తే బ్రెయిన్ అలా పనిచేస్తుంది, కడుపు సరిగ్గా లేకపోతే బ్రెయిన్ సరిగ్గా పనిచేయదండి. అండ్ ఆల్సో బ్రెయిన్ సరిగ్గా లేకపోతే కడుపు సరిగ్గా ఉండదండి. Inter connected. ఎవరికైతే యాంగ్జైటీ ఉందో, ఎవరికైతే స్ట్రెస్ ఉందో, ఎవరికైతే భయాలు ఉన్నాయో, ఎవరికైతే ఆందోళన ఉన్నారో, ఎవరికైతే తీవ్రమైన వర్రీస్ తోటి ఉన్నారో వాళ్ళందరికీ కూడా హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఎక్కువ ఫ్లో అయిపోతుంది. అండ్ ఆల్సో కడుపులో లేయర్స్ సరిగ్గా ప్రొటెక్ట్ చేయక ఇన్ఫ్లమేషన్ వచ్చేస్తుందండి. కొంతమంది కడుపు నొప్పి రావచ్చు, కొంతమందికి అది పైకి రావచ్చు, కొంతమందికి కిందకు పోవచ్చు, కొంతమంది అబ్బా పట్టేసింది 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 అని హార్ట్ అటాక్ అనుకుంటారు. అది హార్ట్ అటాక్ కాదండి, థాట్ అటాక్. ప్రతి చిన్న విషయానికి హర్ట్ అవుతాం. హర్ట్ అవ్వడం నా జన్మకు అనుకుంటున్నాం, అందుకే హార్ట్ అటాక్లకి ఇలా ఫీల్ అవుతుంటాం. Gut brain, gut brain, this is the కడుపు సెకండ్ బ్రెయిన్ అంటాం అనమాట. సో గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు గ్యాస్ట్రిక్ సంబంధించిన మందులు, గ్యాస్ట్రైటిస్ అంటాం కదా, జిఏ ట్రాక్ ఇన్ఫెక్షన్స్, ఇన్ఫ్లమేషన్స్ అన్నీ కూడా బోల్డెన్ మందులు వాడతారు. ఒమిప్రజాలిన్ కానీ ప్యాంటోజాల్ కానీ ఇవన్నీ కూడా. ఆయనకి ఎందుకు తగ్గటం లేదు? ఎందుకు తగ్గటం లేదంటే స్ట్రెస్ అనేది ఒక mechanism, fight or flight response అంటాం. అమ్లిగాడియా ప్రతిదానికి స్పందిస్తుందండి. Sympathetic nervous system, parasympathetic nervous system రెండు ఉంటాయి. ప్రతిదానికి స్పందిస్తుందండి. స్పందనలు ఎక్కువైపోయినప్పుడు ఏంటంటే బాడీలో ఫ్లూయిడ్స్ పెరిగిపోతుంటాయి, యాసిడ్స్ లాంటివి పెరిగిపోతుంటాయి. అప్పుడు పెరిగిపోవడం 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 పెరగడం అది ఎక్కువైపోతే ఏమవుతుందంటే కడుపు నొప్పులు, తిన్నది అరగకపోవడాలు, మోషన్స్ అయిపోవడాలు, ఆరు డైజెషన్ సరిగ్గా లేకపోవడాలు, మలబద్ధకం, ఒళ్ళు బద్ధకం, అన్ని బద్ధకాలు వచ్చేస్తాయండి.
ఫస్ట్ మనకు కావాల్సింది, డాక్టర్ దగ్గరికి వెళ్ళి విపరీతంగా మందులు వాడేవాళ్ళు మందులతో కూడా తగ్గడం లేదని మీరు అంటున్నారు కదా, ఎందుకు తగ్గడం లేదంటే గట్ బ్రెయిన్ అనేది ఆ కనెక్షన్ అర్థం చేసుకోవాలి ఒకటి. రెండోది దానికి తగినట్టుగా stress management, anxiety management, worry management, peace of మైండ్కి సంబంధించిన టెక్నిక్స్ నేర్చుకోవాలి. ఈ టెక్నిక్లు నేర్చుకుంటే మీకు స్ట్రెస్, యాంగ్జైటీ తగ్గుతుంది, ఆటోమేటిక్గా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గుతాయి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్న కూడా హార్ట్ అటాక్లా ఫీల్ అయిపోతుంటారు. అంచేత ఏం చేయాలి, ఇప్పుడు గ్యాస్ట్రిక్ ఎరోజల్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుందంటే మ్యూకస్ మెంబ్రేన్ అనేది ఒకటి కడుపులో ఉంటుంది అనమాట, స్టొమక్లో ఒక జిడ్డు లాంటి ఓజోన్ పొర ఎలాగో అల్ట్రావైలెట్ రేస్ మనకు తాకకుండా కాపాడేది అటువంటి పొర ఉంటుందన్నమాట. ఆటోమేటిక్గా కొన్ని రోజులకి ఫ్లూయిడ్స్ బాగా యాసిడ్స్ అది బాగా సెక్రేషన్స్ వచ్చినప్పుడు ఎక్కడో చోట చిన్న ఎరోజల్ వస్తుంది. ఓజోన్కి చిన్న కన్నం పడిన వెంటనే అల్ట్రావైలెట్స్ మనకు ఎలా తగులుతాయో ఆ ఏరియా ఏదైతే ఉందో, మనం చికెన్లు మటన్లు మీరు తింటారు కదండి, తిన్నప్పుడు లోపల మాంసకృతులు కదా, ఇప్పుడు తిన్నది సాయంకాలానికి అరిగిపోతుంది కదా, అది మటను మాంసం అదే కదా. మరి ఇది మాంసం కదా, కడుపు మాంసం కదా, మరి కడుపును మాత్రం జీర్ణం చేసుకోకుండా కేవలం మీరు తిన్న మాంసకృతులు మాత్రమే జీర్ణం చేసుకుంటుందంటే అర్థం ఏంటి? ఈ మోకస్ మెంబ్రేన్ అనేది ఒక లేయర్లా ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. ఎక్కడైనా చిన్న ఆ లేయర్కి గాన చిన్న ఎరోజల్, ఎసిడిక్ ఎరోజల్ వల్ల గాన చిన్న బొక్క వచ్చిందనుకోండి, హోల్ వచ్చిందనుకోండి, అప్పుడు మ్యాన్ 65 దొరికినట్టుగా ఫీల్ అవుతుంది. దాన్ని కూడా అరిగించుకోవడం మొదలు పెడుతుంది. కొన్నాళ్ళకి అది కడుపులో వస్తే అల్సర్ని పెప్టిక్ అల్సర్ అంటారు. కింద ఒక కర్వ్ ఉంటుందండి, డూడినం అంటారు. అక్కడ వస్తే డూడినం అల్సర్ అంటారు. డూడినం అల్సర్ అనేది కొంచెం risky, but peptic ulcers almost all ఇప్పుడు మార్కెటింగ్ అన్న వాళ్ళందరికీ యాంగ్జైటీ ఉంటుంది, వాళ్ళందరికీ వస్తుందండి. సాఫ్ట్వేర్ ఇంజనీర్లకి యాంగ్జైటీ, గృహిణులకి యాంగ్జైటీ. ఇక్కడ మచ్చ ఎందుకు వచ్చిందని ఏడ్చి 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 ఆలోచించి ఆలోచించి గుచ్చి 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 కోతి మీద పుండు బ్రహ్మరాక్ష చేసేసుకుని యాంగ్జైటీ తెచ్చేసుకుంటారు. కడుపు గెట్ అవుట్, బ్లో, పైనుంచి బ్లోలు, కింద నుంచి బ్లోలు. అది కాకపోతే ఛాతీ నొప్పి పట్టేస్తుంది పట్టేస్తుంది పట్టేస్తుంది, అలా పట్టేస్తుంది. లేదా ఒకటి పొట్ట నొప్పి, లేకపోతే నడు నొప్పి కూడా వస్తుంది. ఎందుకంటే రిఫ్లెక్షన్స్ ఉంటాయి కదా, దానివల్ల అనమాట. ఎప్పుడైతే ఈ డైజెషన్, గ్యాస్ట్రైటిస్లు, జియో ట్రాక్ ప్రాబ్లమ్స్ వచ్చినాయో వాడు బుర్ర సరిగ్గా ఉంచలేడు. ఎటో వెళ్ళిపోయింది మనసు అన్నట్టుగా మంచి కోసం వెళ్దండి, నాకు ఏ జబ్బు వచ్చిందని గూగులింగ్ చేసుకుంటాడు. ఆ గూగులింగ్లో ఇరుక్కున్నాడంటే ఇంటర్నెట్ అంటే నెట్ అంటే వల అండి. ఇంటర్నెట్లో పడ్డామా చేప గిల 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 కొట్టుకుంటుంది, డాక్టర్లు చుట్టూ తిరుగుతుంటారు, మీ జబ్బు తగ్గదు కాక తగ్గదు. కాబట్టి ఏం చేయాలి ఇప్పుడు మీరు? ఫస్ట్ మీరు ఏ డాక్టర్లు ఇచ్చారో మందులు బాగా పనిచేయాలంటే మీరు కంపల్సరీగా చేయవలసిందంటే stress management, anxiety management and also psychosoma diet సంబంధించిన పద్ధతులు నేర్చుకుని ప్రాక్టీస్ చేసుకోవాలి. ఇవన్నీ నేను రాసిన బుక్లో ఉన్నాయండి. హ్యాపీ మైండ్ హ్యాపీ బ్రెయిన్ అనే పుస్తకంలోని, సెల్ఫ్ హీలింగ్ అనే పుస్తకంలోని, సెల్ఫ్ హిప్నాటిజం పుస్తకంలో, GROW HEALTHY WEALTHY WISE అనే బుక్లోని, ఇంకా నేను రాసిన బుక్స్ 200 ఉంటే ఆ పుస్తకాలు నాకే పేర్లు గుర్తు రావడం లేదు, గుర్తు నాకు లేదు కాబట్టి GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, Dr.KRANTIKAR అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఆ రెండింటిలో వీటి గురించి డీటెయిల్గా ఉంటుందండి, ఆ ప్రాక్టీస్ చేయండి. Heal the mind heal the బాడీలో కూడా ఇవన్నీ ఉంటాయి డీటెయిల్స్. ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేస్తే కొన్నాళ్ళకి మీకు ఈ acidic reflections, gastric reflections, gastritis, GI సంబంధించిన అన్ని ప్రాబ్లమ్స్ కూడా మీకు గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ జిఐ అంటే అవన్నీ కూడా మీకు తగ్గుతాయి. మీరు ఆరోగ్యంగా ఉండాలంటే కడుపులో ఇదే కదండి ఇది. మనం కారు బైక్ వెళ్ళాలంటే ఫ్యూల్ వేస్తున్నాం, ఆ ఫ్యూల్ ఉండే ప్లేస్ ఇదే కదండి. అంతే దీన్ని సోలార్ ప్లెక్సెస్ అంటాం, మణిపూర్ చక్ర అంటాం. దానికి అందరికీ ఆల్మోస్ట్ ఆల్ ప్రతి ఒక్కడికి ప్రాబ్లం ఉండడం కారణం ఏంటంటే తినే తిల్లు, తాగే తాగులు, ఆహార విహార విచార వ్యవహార అంటాం. అవన్నీ సరిగ్గా లేకపోతే అడ్డమైన గడ్డి జబ్బులు వస్తాయి. ఓ మందులు వాడితే అన్నీ తగ్గిపోతాయి అనుకుంటే ఏమీ తగ్గవండి, జీవితాంతం వాడుతూ కూర్చోాలి. ఎందుకు చెప్పండి? నేను చెప్పింది మీరు విన్నారనుకోండి ఆరోగ్యవంతులు అవుతారు. మీరు ఆరోగ్యవంతులు అవుతారు, నాకైనా లాభమా చెప్పండి? ఏమి లేదు కదా. మీరు బాగుండాలి, భారతదేశం అంతా బాగుండాలి, ప్రపంచం అంతా బాగుండాలి. నా శిష్యులు కావచ్చు, నా పేషెంట్స్ కావచ్చు, నా క్లయింట్స్ కావచ్చు, నా పాఠకులు కావచ్చు, నా యూట్యూబ్ వీక్షకులు కావచ్చు, సర్వే జనా సుఖినో భవంతు. GROW HEALTHY WEALTHY WISE app download చేసుకోండి, Dr.KRANTIKAR యాప్ డౌన్లోడ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మేనేజ్మెంట్, సెల్ఫ్ హిప్నాటిజం లాంటి క్లాసులు కావాలంటే ఆన్లైన్లో క్లాసులు ఉన్నాయి. ఆర్ సండే సండే ఏదో ఒక ఊర్లో కానీ ఏదో ఒక చోట కానీ మార్నింగ్ అంటే ఈవినింగ్ కూడా సింగిల్ డే ప్రోగ్రామ్స్, వర్క్షాప్స్ కూడా పెడుతున్నాం. మీకు ఏది కావాలన్నా సరే మేము I'm there, నేనున్నాను. ఫస్ట్ మీరు చేయవలసింది GROW HEALTHY WEALTHY WISE app download చేసుకోండి, Dr.KRANTIKAR యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఉందిలే మంచి కాలం ముందు ముందుగా. I love you all.